bjp రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు మనతో పాటు ఉన్నారు. సార్, జూబ్లీ ఎలక్షన్లో ప్రచారం ఎట్లా జరుగుతుంది? ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది స్పందన. డెఫినెట్గా bjp గెలుస్తుంది. congress పార్టీ అదే brs పార్టీకు ఎటువంటి ఒక నైతిక అధికారం లేదు ఓట్లాడటానికి. జూబ్లీహిల్స్ పరిస్థితి చూస్తే ఈరోజు ఎంత ఘోరంగా ఉందంటే రోడ్లు ఎట్లా ఉన్నాయి, అక్కడ దాంట్లో ఏమి ఉన్నాయి, అక్కడ లైట్లు లేవు సరిగ్గా, రోడ్లు సరిగ్గా లేవు, వాసన వస్తుంది, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేదు. కాబట్టి అటువంటి ఒక దీంట్లో ఈరోజు జూబ్లీ హిల్స్లో bjpకి ఎక్కువ చూస్తున్నారు. bjp డెఫినెట్గా గెలుస్తుంది అక్కడ.
త్వరలో సీఎం కూడా ప్రచారంలో పాల్గొనబోతున్నారని చెప్తున్నట్టు ఎటువంటి ఆయన ఏ అధికారంతో ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేదు. ప్రజల్లోకి ఎలా వెళ్తా పోతుంది, మీరు ఎట్లా చూస్తారు? ఆయన
వాళ్ళు ప్రజలు ఏం చేస్తారండి, ఇప్పుడు congress పార్టీ ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ప్రచారం చేస్తా అంటే వాళ్ళ ఎలక్షన్స్ కాబట్టి ప్రచారం చేసే అవకాశం అది ఉండని, ప్రచారం చేయవచ్చు. కానీ ఏమని చెప్తారు ప్రచారం చెప్పి? మేము అవి చేసినా ఇవి చేసి చెప్పడానికి వీలు లేదు కదా. గన్ కల్చర్ తీసుకొచ్చారు, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, ఫార్మర్స్ ఏడుస్తూ ఉన్నారు, ఎంప్లాయీస్ ఏడుస్తూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు, సరిగ్గా శాలరీస్ ఇవ్వట్లేదు, పెన్షన్లు ఇవ్వట్లేదు, విద్యార్థులకు ఫీ రీయింబర్స్మెంట్ లేదు. ఏమని మీరు ప్రచారం చేసుకుంటారు? కాబట్టి ప్రచార అంశాలు లేనే లేవు. రేవంత్ రెడ్డి చేయి చూపెట్టి పోవాల్సింది అక్కడ.
మహాయాత్ర ప్రకటించారు, ఈ షెడ్యూల్ ఎలా ఉండబోతుంది? కేంద్రం నుంచి ఎవరైనా మంత్రులు కానీ ముఖ్య నాయకులు రాబోతున్నారు?
స్థానికమైన నాయకులు 60 స్థానాల్లో మేము ముందు తిరుగుతాము, కేంద్రం నుంచి నాయకులు తర్వాత వస్తారు. రైట్.
ఇదే రామచంద్రరావు చెప్తున్న సందర్భం. cm revanth reddy ప్రచారంలో పాల్గొన్న హక్కే లేదు, ఇచ్చిన హామీలు కూడా ఆయన నెరవేర్చలేదు. కాబట్టి ప్రజలు congress నమ్మటం లేదు, bjp వైపు మొగ్గు చూస్తున్నారని చెప్పేసి రామచంద్రరావు చెప్తున్నారు. Cameraman Srikanth, Rajasekhar, metro TV, Hyderabad.